మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు ఏంటంటే చాలామంది ఆర్థిక సమస్యలు అనేసి అని అంటున్నారు. ఆర్థిక సమస్య అంటే ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లి గవ్వ మిగలట్లేదు, ఏది తెచ్చుకొచ్చినా కూడా ఇంట్లో అస్సలు నిలవట్లేదు, లక్ష్మీదేవి అనేది కంటికి కనిపించడమే కరువైపోయింది అనేసి అనుకుంటున్నారు. పిల్లల స్కూ స్కూల్ ఫీజు కావచ్చు, లేదంటే ఇంకేదన్నా ఇంట్లో సామాన్ కావచ్చు, ఇంకేది తీసుకురావాలన్నా కూడా ఇంటి రెంట్లు కావచ్చు, అన్నిటికీ కూడా డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది, అసలు మిగలట్లేదు అనేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మరి దీనికి ఎలాంటి రెమెడీ ఉందంటారు? డబ్బు ఇంట్లో నిలబడాలి, లక్ష్మీదేవిని ఇంట్లో ఆపేయాలి అనేసి అంటే ఏం చేయాలంటారు?
అది ఎవరికి అందరికీ అదే అనుకుంటారు, అందరూ ఆపేరా అని చెప్పి.
అవునమ్మా.
కాకపోతే ఇక్కడ ధనలక్ష్మి అనే అమ్మవారిని డబ్బుని ఎప్పుడు కూడా ఏ ఒక్కరు డబ్బులైనా సరే నిలబడాలంటే ఫస్ట్ మనం ఒక పరిహారం చేయాలన్న మనం తీసుకోవాల్సిన పాటించాల్సిన నియమాలు చాలా ఉన్నాయి. చాలామంది ఏంటంటే డబ్బులు రాగానే ఒక్కరోజు కూడా నిలబెట్టుకోకుండా టకటకటక పంపించేస్తున్నారు. అదే ఒకప్పుడు. ఇప్పుడు మరీ దారుణంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ వచ్చేసాయి.
అవునమ్మా.
ఇలా శాలరీ పడగానే అలా ఆన్లైన్లో టకటకటక అన్ని పేమెంట్స్ చేస్తున్నారు.
అవును.
అసలు ఎక్కడ డబ్బులు వస్తున్నాయి, ఎక్కడ ఇంట్లోకి వస్తున్నాయి, అసలు ఇంట్లో డబ్బులు అసలు వస్తున్నాయా, అసలు ఇంట్లో డబ్బులు పెడుతున్నామా మనం, పెట్టి ఎంత ఎంతకాలం అయింది?
అవునమ్మా. లేదమ్మా, పెట్టట్లేదమ్మా.
అవునమ్మా.
సో ఎప్పుడైనా సరే డబ్బులు వస్తే పూర్వం ఏంటంటే డబ్బు రాగానే అది తీసుకొచ్చి ఇంటి పెద్దకి ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
పూర్వం రోజు తల్లి తల్లిదండ్రులు ఉన్నప్పుడు సంపాదించి పిల్లలందరూ వచ్చి ఆ జీతం కవర్ తీసుకొచ్చి అమ్మ నా జీతం వచ్చింది ఇవాళ అని చెప్పి కవర్ ఇచ్చి దాంట్లో వాళ్ళకి కావాల్సిన ఖర్చులకి ఇంత అమౌంట్ తీసుకొని మిగతా డబ్బులన్నీ వాళ్ళకి అప్పచెప్పేవాళ్ళు.
ఉమ్.
అది కుటుంబాలు కలిసి ఉన్న కాలంలో.
ఉమ్.
సో ఉమ్మడి కుటుంబాలు కలిసినప్పుడు అందరూ ఇంత ఇంత తర్వాత తెచ్చి ఇచ్చేవాళ్ళు. తర్వాత కాలంలో ఏమైంది, భార్య భర్తలు సింగిల్గా వచ్చినప్పుడు భార్యకి తెచ్చిచ్చి కవర్ ఇచ్చేవాళ్ళు భర్త.
ఉమ్. ఉమ్.
ఇదిగో అమ్మ నా శాలరీ నీకు ఇచ్చేసాను, నువ్వు దాన్ని ఏమైనా చేసుకో, జాగ్రత్తగా వాడుకుంటావో ఏం చేస్తావో, ఇంతే శాలరీ నాకు ఇంత ఖర్చులకి నేను తీసుకున్నా అని చెప్పేసి. తర్వాత కాలంలో ఏమైంది, భార్య భర్తలు ఇద్దరు సంపాదిస్తున్నారు. ఎప్పుడైతే ఇద్దరు సంపాదన పెరిగిందో సో ఆటోమేటిక్గా కొన్ని ఖర్చులు పెంచుకున్నారు.
ఉమ్.
నా జీతం కూడా వస్తుంది కదా, సో నాకు కొన్ని అవసరాలు నేను కూడా తీర్చుకుంటా అని చెప్పి పూర్వం ఎంత వస్తే దాన్ని తగ్గట్టుగా దాంట్లో తగ్గించి వాడుకునేవాళ్ళం.
ఉమ్.
అందువల్ల డబ్బు ఆర్థిక ఇబ్బంది అనే పదం వినేవాళ్ళం కదా అసలు.
అవును.
సో ఇంత శాలరీ వస్తుంది, దానికి ఇంత మెయింటెనెన్స్ చేసుకోవాలని ప్లానింగ్ చేసుకుని ఆడవాళ్ళు చేసేసుకునేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఇద్దరు సంపాదించినా ముగ్గురు సంపాదించినా కొంతమంది ఒక ఒక ఉద్యోగం ప్లస్ ఒక బిజినెస్ రెండు కలిపి చేస్తున్నారు, అయినా డబ్బులు నిలబట్టలేదు.
అవును. అవునమ్మా.
అండ్ ఇక్కడ భార్య అంతే, సైడ్ బిజినెస్ చేస్తుంది, మళ్ళీ ఉద్యోగం చేస్తుంది, ఆవిడకి డబ్బులు నిలబట్టలేదు.
ఉమ్.
నేను నాలుగు సంపాదన వచ్చినా డబ్బులు నిలబడట్లేదు.
ఉమ్.
దీనికి రీజన్స్ ఏంటంటే మనం చేస్తున్న తప్పిదాలు.
ఉమ్.
మనం చేసేది ఏంటంటే ఇప్పుడు మరీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ వచ్చిన తర్వాత అసలు డబ్బులు చూసే పని లేదు, అన్నీ ఫోన్లోనే అవుతున్నాయి.
ఉమ్.
సో ఫోన్లోని చేయడం వల్ల దానివల్ల ఏంటంటే ఆన్లైన్ షాపింగ్ చేయడం వల్ల వృధా ఖర్చు అవుతుంది.
అవును.
So first of all budget మనం రాసుకోవడం, ఒక బడ్జెట్ లెక్క రాసి ఆ పేపర్ని బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ అతికించేవాళ్ళం.
ఉమ్. ఉమ్.
ఈ మంత్ ఎగస్ట్రా ఖర్చులు ఏం పెట్టాము అనేది చెక్ చెక్ చేసేవాళ్ళు.
ఉమ్.
So next month budget paper అతికించినప్పుడు last month ఖర్చు పెట్టిన ఖర్చు ఏమైతే ఉందో అవి తెలుసుకోవాలి.
ఉమ్.
సో లాస్ట్ మంత్ ఇవన్నీ వన్ కొన్నాం కనుక ఇవంతా వేస్ట్ అయిందా కలిసి వచ్చిందా అని చెక్ చేసుకోవాలి.
ఉమ్.
ఈ మంత్ పేపర్ అతికించుకోవాలి.
ఉమ్.
ఇది ఒక రకంగా చేసుకోవాలి వీళ్ళు. తర్వాత డబ్బు నిలబడట్లేదు అన్నది, అసలు డబ్బుని డ్రా చేసి ఇంట్లో తీసుకొచ్చి నిద్ర చేయించాలి.
ఉమ్.
ఏ డబ్బు అయినా సరే శాలరీ రాగానే లేదా వ్యాపారంలో డబ్బులు వచ్చినా సరే ఆ డబ్బులు ఇంటికి రావాలి. ఇంట్లో ఒకరోజు నిద్ర చేయాలి. డబ్బు నిద్ర చేస్తే ఆ డబ్బు నిలబడుతుంది.
ఉమ్. ఆ.
నిద్ర చేయకుండా ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేస్తే డబ్బు నిలబడదు. నీళ్ళల్లా ఖర్చు అవ్వడం కాదు, అసలు ఖర్చే అలా వెళ్ళిపోతుంది, మనం చెప్పదు కూడా.
ఉమ్.
సో మనం పాటించాల్సిన పరిహారం ఏంటంటే డబ్బు తీసుకొచ్చి ఇంట్లో ఫస్ట్ ఒక రోజు నిద్ర చేయాలి.
ఉమ్.
తర్వాత ఆ డబ్బుని తీసేటప్పుడు ఎంత ఇచ్చినప్పుడు ఒక కూరగాయలు కొన్నాం, రెండు వందల రూపాయలు అయ్యింది, నూట తొంభై కొని పది రూపాయలు తీసుకోవాలి మళ్ళీ నువ్వు.
ఉమ్. ఉమ్.
సో డబ్బులు ఇలా ఇచ్చేసి వచ్చేయకూడదు, మళ్ళీ తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి.
ఓకే. ఉమ్.
ఇది ఇస్తున్నప్పుడు మళ్ళీ నాది తొందరగా వచ్చేయమ్మా అని చెప్పి ఆ భావం ఇవ్వాలి.
ఉమ్. ఓకే.
సో మన ఖర్చులకే మనం కొనుక్కుంటున్నప్పటికీ కూడా ఆ డబ్బును మాత్రం ప్రార్థన అలా పడాలి.
హ్మ్.
ఇప్పుడు మన ఇంటికి వచ్చిన పెద్దవాళ్ళని అమ్మ నాన్న వచ్చి చూడడానికి వచ్చారు, వెళ్తున్నప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తారు నాన్న, మళ్ళీ ఎప్పుడు వస్తాం అమ్మ, అమ్మ వస్తుండండి రండి అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఒక గెస్ట్ వస్తే మళ్ళీ రండి మళ్ళీ రండి చెప్తుంటాం.
అవును.
ఎందుకు ఒక గెస్ట్కి ప్లస్ తల్లిదండ్రులకి మనం అంత ప్రయారిటీ ఇచ్చినప్పుడు డబ్బు కూడా అంత ప్రయారిటీ ఇవ్వాలి కదా, సేమ్ ప్రయారిటీ.
అవునమ్మా. హ్మ్.
సో ఇచ్చినప్పుడల్లా చూస్తూ ఈ మళ్ళీ నా దగ్గర వచ్చే అమ్మ అని ఒక ఆమె నా మనసు అనుకుని ఆ డబ్బు ఇవ్వాలి.
హ్మ్.
ఇచ్చిన ప్రతిసారి పది రూపాయలు రూపాయి చిల్లర తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి, అప్పుడు డబ్బు నిలబడుతుంది.
ఓకే. హ్మ్.
తర్వాత ప్రతి బుధవారము విష్ణు అష్టోత్తరము లక్ష్మీ అష్టోత్తరం చేసి తులసి దళాలతో ఒక ఐదు తులసి దళాలు తీసుకొని మనం డబ్బు బీరువాలో ఎక్కడ పెడతామో ఆ ప్లేస్కి తులసి దళాలు పెట్టాలి.
హ్మ్. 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 హుహు.
పెట్టడం వల్ల డబ్బు నిలబడుతుంది.
హ్మ్.
సో అంటే ఖర్చు పెట్టేయకుండా వృధాగా వెళ్ళిపోకుండా ప్రతి బుధవారం ఈ పని చేయాలి.
హ్మ్.
సో ఈ తులసి దళాలు పెట్టి తాళం లాక్ వేసుకోవాలి, లాకర్లో పెట్టి.
హ్మ్.
తర్వాత మళ్ళీ బుధవారం మళ్ళీ పూజ చేసి ఆ పాత తులసి దళాలు తీసేసి కొత్త తులసి దళాలు అందులో పెడుతుండాలి.
ఓకే.
ఎప్పుడైతే తులసి దళాలు పెడుతూ ఉన్నామో ఆ లాకర్ అంతా నిండుతుంటుంది ఖచ్చితంగా.
హ్మ్. హుహుహు.
సో ఇవి చేయాలి.
హ్మ్.
సో ఈ పరిహారం చేయడం వల్ల, ఇలా remedies పాటించడం వల్ల డబ్బు నిలబడుతుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అసలు వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు పెట్టేసి అప్పులు చేసి దాన్ని ఇంకా ఎక్స్ట్రా అప్పు చేసి చేసే వాళ్ళకి కాదు ఈ పరిహారం అండి.
హ్మ్.
ఎందుకంటే చాలామంది లగ్జరీకి వాడతారు. సో లగ్జరీ వాళ్ళకి ఎప్పటికీ ఏ పరిహారం పనిచేయదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి ఒక వ్యసనం అయిపోయింది అది.
అవునమ్మా. హ్మ్. హ్మ్. అవును.
సో అంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఖర్చు పెట్టడము, లేకపోతే అప్పు చేసి ఖర్చు పెట్టడము, అది ఒక వ్యసనం. ఆ వ్యసనాన్ని మానేయాలి.
హ్మ్.
నేను చెప్పే రెమెడీ దేనికంటే వచ్చిన డబ్బు జాగ్రత్తగా వాడుతున్నాం, అన్నిటికీ కడుతున్నాం, అన్నిటికీ పిల్లల ఫీజులు, ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఫీజులు కానీ, ఇంటికి రెంట్లు కానీ, కారు ఈఎంఐస్ కానీ, అవసరాలకి ఏవైతే కడుతున్నామో దానికి మించి ఆ డబ్బులు రావట్లేదు, లేదా దాని మించి ఎక్కువ ఖర్చు అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఈ పరిహారం పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
తర్వాత వ్యాపారస్తులకి ఈ పరిహారం పనిచేస్తుంది.
హుహు.
ప్రతి వారం వ్యాపార అభివృద్ధి అవుతూ ఉంటుంది వాళ్ళకి.
హుహు.
సో వాళ్ళ వ్యాపారంలో కానీ చేసే కౌంటర్లో కూడా ఈ తులసి దళాలు పెట్టి తీసుకుని పెట్టుకోవచ్చు, దానివల్ల కూడా అభివృద్ధి అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఈ విధంగా చేస్తూ ఉంటే అవుతుంది. కానీ వృధాగా ఖర్చు పెట్టి అదే పనిగా ఖర్చు పెట్టే వాళ్ళని, వృధాగా ఖర్చు చేసేవాళ్ళు అంటే అసలు హస్బెండ్ పట్టుకుని హస్బెండ్ కొనుక్కొని, వైఫ్ పట్టుకుని వైఫ్ కొనుక్కొని, నా ఇష్టం నా డబ్బులు నా శాలరీ అనుకుని ఖర్చు పెట్టే వాళ్ళకి ఈ పరిహారం పనిచేయదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఇద్దరు ఒక మాట మీద ఉండి వాళ్ళ శాలరీని డ్రా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆన్లైన్లో ఉంచుకోకుండా డ్రా చేసి ఒకరోజు ఆ శాలరీ ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో లాకర్లో పెట్టి నిద్ర చేయించాలి.
హ్మ్. హ్మ్.
చేయించిన తర్వాత దాంట్లోంచి డబ్బులు తీసి రెంట్కి ఇస్తున్నా, పాల వాళ్ళకి ఇస్తున్నా, కరెంటు వాళ్ళకి కట్టినా, ఈఎంఐ కట్టినా ఆ డబ్బులు అది తీసి కడుతున్నప్పుడు దాని వాల్యూ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మనకు ఆ వాల్యూ తెలియదు, అయిపోయింది ఆ బ్యాలెన్స్ ఇంతే ఉందా అనుకుంటాం.
హ్మ్. అవును.
చాలామంది ఆ దానికి దీనికి తేడా ఉందండి, ఉంటుంది ఖచ్చితంగా. లెక్క పెట్టి ఇచ్చినప్పుడు దాని బాధ మనకు తెలుస్తుంది, ఆ పెయిన్ తెలుస్తుంది, ఇంత డబ్బు వెళ్తుంది అనేసి.
అవును. అవును.
ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ నెంబర్ కొట్టేప్పుడు తెలియట్లేదు.
అవును.
సో ఈ పరి ఈ విధంగా పరిహారం చేయడం వల్ల మళ్ళీ కలిసి వస్తుంది బ్రహ్మాండంగా.
అలాగే అమ్మా, అసలు ఆర్థిక సమస్యలతో బాధపడేవారు లక్ష్మీదేవిని ఇంట్లోనే నిలిపేయాలి అనుకునేవారు, లక్ష్మీదేవి ఇంట్లో ఉండి కలకలలాడుతూ ఉండాలి అనేసి అంటే ఎలాంటి పరిహారం చేయాలనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.